నిద్రలో అకస్మాత్తుగా కాలు కదిలిపోయిందా లేదా ఒక్కసారిగా పడిపోయినట్టు ఉలిక్కిపడ్డారా? ఎందుకలా జరుగుతుంది? మనకిదంతా అందరికీ వస్తుంది, కానీ కారణం చాలా మందికి తెలియదు. ఈ సడన్ మూవ్మెంట్కు పేరు హిప్నిక్ జర్క్. ఇది నిజానికి మన బ్రెయిన్ చేసే ఒక ఎమర్జెన్సీ చెక్. నిద్ర మొదటి దశలో మన మజిల్స్ రిలాక్స్ అవుతుంటాయి, మన శరీరం స్లో అవుతుంటుంది. కానీ బ్రెయిన్కి ఇది డేంజర్లాగా అనిపిస్తుంది. అదిలా అనుకుంటుంది, శరీరం బలహీనంగా అవుతుంది, పడిపోతుందేమో. అంటే సింపుల్గా బ్రెయిన్కి ఒక మిస్అండర్స్టాండింగ్. అందుకే అది ఒక పెద్ద పవర్తో బాడీకి అలర్ట్ సంకేతం పంపుతుంది. అదే ఒక్కసారిగా కాలు కుదుపు, మనకు వచ్చే ఉలిక్కు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, ఈ రిఫ్లెక్స్ మన పూర్వీకుల సర్వైవల్ మెకానిజం. అప్పుడు మనుషులు చెట్లపై నిద్రించే రోజుల్లో పడిపోకుండా ఉండడానికి బ్రెయిన్ ఇలా అలర్ట్ ఇచ్చేదట. అందుకే నిద్రలో ఒక్కసారిగా కుదుపు రావటం బాడీ ప్రాబ్లం కాదు, మన బ్రెయిన్స్ సేఫ్టీ అలార్మ్. ఇదే Power of Physics episode two. Next A doubt clear చేద్దాం?